గోమాత సర్వ శుభరూపిణి, ముక్కోటి దేవతలకు నిలయం గోమాత. హిందూ సాంప్రదాయంలో గోమాతకు ప్రత్యేక స్థానమే ఉంది. గోమాతను పూజించడం ఆచారంగా భావిస్తారు హిందువులు. అగ్ని సంబంధమైన హోమం వల్ల గోవు జన్మించడంతో గోమాత అగ్నిహోత్రంతో సమానమైంది. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుందని చెప్తారు. కొత్త ఇంట్లో గోమాత ప్రవేశిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లుగా భావిస్తుంటారు. అందుకే గోమాతకు హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. తాజాగా కరీంనగర్కు చెందిన గౌరిశెట్టి అనురాధ మునిందర్ దంపతులు తమ ఇంట్లోని లేగదూడకు నామకరణ మహోత్సవాన్ని నిర్వహించారు. లేగదూడకు పేరు పెట్టి తమ ఇంటి సభ్యుల్లో ఒకరిగా చేసుకుని పూజించారు. అనంతరం గోమాతను నూతన వస్త్రాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. లేగదూడను ఊయలలో పడుకోబెట్టి భక్తి ప్రపత్తులతో పాటలను పాడుతూ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ప్రతి ఒక్కరూ గోవును పూజించాలన్నారు టీటీడీ బోర్డు మాజీ సభ్యులు మొరంశెట్టి రాములు. తమ ఇంటిలో గోమాతను పెంచుకోవాలని పిలుపునిచ్చారు.
మా ఇంట్లో ఉన్నటువంటి మా గోమాత మహాలక్ష్మి మేము చదువుకుంటున్నాము. మా ఇంట్లో మాకు అన్ని దీవెనలు ఇస్తూ ఉన్నది. మరి గత 20 రోజుల క్రితము అది ఒక లేగదూడకు జన్మ ఇవ్వడం జరిగింది. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మా ఇంట్లో జరిగిన ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మరి అందరినీ పిలుచుకొని మేము ఈ వేడుకలు జరుపుకోవాలనుకున్నాము. కాబట్టి మరి మా శ్రేయోభిలాషులను, మా దగ్గర మిత్రులను, గో ప్రేమికులను మరియు అందరినీ పిలుచుకోవడం జరిగింది. ముఖ్యంగా నాకు ఈ గోవు మీద ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మరి కొంచెం మాకు భయం వేస్తూ ఉండే గోవును ఇంట్లో పెంచాలంటే మరి ఏమన్నా జరుగుతేమోనని. కానీ మా సోదరులు, మా అగ్రజుడు మోరంశెట్టి రాములు గారి యొక్క ప్రోద్బలంతో మరి మేము ఇంట్లో గోవును పెంచేటువంటి ఒక భాగ్యం కలిగింది.
కరీంనగర్ పట్టణంలో ఈరోజు గౌరిశెట్టి మునిందర్ గారు 2 సంవత్సరాల నుండి మహాలక్ష్మి గోమాతను వీళ్ళు చదువుకోవడం జరుగుతుంది. గత సంవత్సరమే అనుకున్నాడు దానికి నామకరణం చేయాలనే ఉద్దేశంగా. ఈ సంవత్సరం కూడా మన పున్నమి రోజు పుట్టినటువంటి దానికి ఈరోజు రాధా రాణి అనే నామకరణం చేయడం జరిగింది. వాస్తవానికి ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఇటువంటి కార్యక్రమం చేపడతారు కాబట్టి వారి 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 వంశం కూడా దినదినం చెందుతూ ఆ వెంకటేశ్వర స్వామి, ఎందుకంటే గోమాత ఆలింగనమే గోవిందుడు ఆలింగనం. గత సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు నేను దాదాపు 11 నామకరణాలు, 9 శ్రీమంతాలు చేయడం జరిగింది. అలాగే ఎక్కడ ఏదైనా కూడా నేను మానవ సంబంధాలు తక్కువ చేసుకొని నా ఫ్రెండ్స్ వాళ్ళ పుట్టెంటుకలు ఉన్నాయి, వాళ్ళ బర్త్డే ఉంటే కూడా నేను ఈసారి పోవడం లేదు. గోమాత నామకరణానికి, గోమాత శ్రీమంతానికే ఇక పోవడం జరుగుతుంది.